మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగం 18వ భాగం అత్యవసర నిబంధనలు. భారత రాజ్యాంగం యొక్క 18వ భాగం అనేది దేశంలో ఎదురయ్యే అత్యవసర పరిస్థితులను ఎదుర్కోవడానికి రూపొందించబడింది. ఈ భాగంలో మొత్తం 3 రకాల అత్యవసర పరిస్థితుల గురించి వివరించబడింది. వీటిని ఇంగ్లీష్లో ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ అని అంటారు. ఈ నిబంధనల ప్రకారం కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల అధికారాలను తన చేతుల్లోకి తీసుకోవచ్చు. ఈ 3 అత్యవసర పరిస్థితులు ఏమిటంటే, జాతీయ అత్యవసర పరిస్థితి, నేషనల్ ఎమర్జెన్సీ ఆర్టికల్ 352. దేశంలో యుద్ధం, విదేశీ దండయాత్ర లేదా సాయుధ తిరుగుబాటు వంటి తీవ్రమైన ముప్పు ఏర్పడినప్పుడు ఈ అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తారు. ఈ సమయంలో రాష్ట్రాల అధికారాలు తగ్గుతాయి. కేంద్రం వాటిపై పూర్తి నియంత్రణ సాధిస్తుంది. పౌరుల ప్రాథమిక హక్కులు, జీవించే హక్కు మినహా తాత్కాలికంగా నిలిపివేయబడతాయి. భారతదేశంలో ఇప్పటివరకు 3 సార్లు జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. 1962 చైనా యుద్ధం, 1971 పాకిస్తాన్ యుద్ధం, 1975 అంతర్గత అల్లర్లు. రాష్ట్ర అత్యవసర పరిస్థితి లేదా రాష్ట్రపతి పాలన, state emergency or president rule, article 356. ఏదైనా రాష్ట్రంలో రాజ్యాంగం ప్రకారం పరిపాలన సాగించడం అసాధ్యమని గవర్నర్ నివేదించినప్పుడు లేదా కేంద్రం స్వయంగా గుర్తించినప్పుడు ఈ అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తారు. రాష్ట్రపతి ఈ పాలనను విధిస్తారు కాబట్టి దీనిని రాష్ట్రపతి పాలన అని కూడా అంటారు. ఈ సమయంలో రాష్ట్ర శాసనసభ రద్దు చేయబడుతుంది లేదా నిలిపివేయబడుతుంది. రాష్ట్రానికి సంబంధించిన అన్ని అధికారాలు కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్రపతి చేతుల్లోకి వెళ్తాయి. భారతదేశ చరిత్రలో <clears throat> చాలాసార్లు ఈ నిబంధనను ఉపయోగించారు. ఆర్థిక అత్యవసర పరిస్థితి, ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ ఆర్టికల్ 360. దేశంలో ఆర్థిక స్థిరత్వం లేదా విశ్వసనీయత ప్రమాదంలో ఉన్నప్పుడు ఈ అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తారు. ఈ నిబంధన ప్రకారం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల ఆర్థిక నిర్ణయాలపై నియంత్రణ సాధిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, భత్యాలను తగ్గించి అధికారం కూడా కేంద్రానికి ఉంటుంది. అదృష్టవశాత్తు భారతదేశంలో ఇప్పటి వరకు ఆర్థిక అత్యవసర పరిస్థితిని ఎప్పుడూ విధించలేదు. ఈ నిబంధనల వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం దేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను, శాంతి భద్రతలను కాపాడటం. అయితే ఈ అధికారాలు దుర్వినియోగం కాకుండా ఉండేందుకు అనేక నిబంధనలు రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.